హాయ్ హలో ఫ్రెండ్స్, కూరగాయలు ఇంట్లో లేనప్పుడు కానీ లేదు కొంచెం స్పైసీగా మంచిగా టేస్టీగా ఏదైనా తినాలన్నప్పుడు ఈ రైస్ చేసుకోండి, సూపర్గా ఉంటుంది. ఇదేం లేదండి, అల్లం వెల్లుల్లి రైస్, అదే అల్లం పేస్ట్ రైస్ అంటారు. ముందుగా బాండ్లో ఆయిల్ ఎక్కాక ఎర్రగడ్డ ఒక చిన్న కట్ చేసుకొని అది కూడా బాగా కొద్దిగా ఎర్రగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి మంచిగా వేపుకోవాలండి. అది బాగా వేగిపోయిన తర్వాత మన దగ్గర ఉన్న రైస్ కూడా దాంట్లో యాడ్ చేసేసి మీకు తగినంత, మీరు ఎంత కారం అయితే అంత కారం వేసుకొనేసి దానికి తగ్గట్టు సాల్ట్ వేసేసి మంచిగా two three minutes high flame పైన రైస్ను బాగా కుక్ చేసినామంటే స్పైసీ రైస్ అనేది అల్లం వెల్లుల్లి పేస్ట్ రైస్ అనేది రెడీ అయిపోతుంది. సూపర్గా ఉంటుంది టేస్ట్. ఒకసారి కంపల్సరీ ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలతో మేము ముందుంటాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. వేడి వేడి రైస్ తింటే ఎమ్మ కిక్, అంత సూపర్గా ఉంటుంది. ఒకసారి కంపల్సరీ ట్రై చేసి ఎలా ఉందో కామెంట్.